నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఆమ్లా మురబ్బా. అదే గైస్, ఉసిరికాయలతో మనం మురబ్బా చూపిస్తున్నాను. ఇంకా మనకు ఈ ఉసిరికాయల సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా. ఈ మురబ్బాను కూడా నేను నెలకు పైనే నిల్వ ఉండేట్లుగా చూపించబోతున్నాను గైస్. ఈ ఉసిరికాయలు తినడం వల్ల జీర్ణ వ్యవస్థను కూడా ఇది మెరుగుపరుస్తుంది. ఈ ఉసిరికాయలలో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి అందరికీ పనికొస్తుందని ఈ వీడియోను నేను చేస్తున్నాను గైస్. దీనికి ముందుగా ఇట్లా ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకొని పెట్టేసుకోవాలి. దెబ్బలు తగలనివి ఫ్రెష్గా ఉండే ఉసిరికాయలను తీసుకోండి. వీటిని ఒక గిన్నెలోకి నీళ్ళు పోసుకొని ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలను బాగా కడుక్కోవాలి. ఇలా చేత్తో రబ్ చేసుకుంటా కడుక్కొని వీటిని తీసేసి ఇట్లా బొక్కలున్న గిన్నెలోకి వేసుకుంటే మనకు దీంట్లో ఉన్న నీళ్ళన్నీ ఒడిసిపోతాయి. ఇలా నీళ్ళన్నీ ఒడిసిపోయి తేమ అనేది లేకుండా చూసుకోవాలి గైస్. ఇట్లా తేమ లేకుండా ఇవన్నీ ఆరిన తర్వాత వీటిని మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని మనము కట్ చేసుకోవడం కూడా ఏ విధంగా కట్ చేసుకుంటే మనకి ఈజీనో అది కూడా చూపిస్తున్నాను గైస్. ఇలా మనం చాకుతో కట్ చేసుకుంటే కొంచెం టైం కూడా పడుతుంది. అలాగే మనము వీటిని కట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కాబట్టి అలా చాకుతో కాకుండా ఇలా ఒక గుండ్రాయి తీసుకొని వీటిని ఇలా మనము కొట్టేస్తే మనకు ఈజీగా మనకి వచ్చేస్తాయి. మనకు చిన్న ముక్కలుగా కావాలంటే చిన్న ముక్కలుగా కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా మనము వీటిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చాకుతో మనకి టైం కూడా పడుతుంది. అదే గుండ్రాయితో అయితే మనకు దబగ్గిన కూడా అయిపోతుంది, తొందరగా చేసుకోవచ్చు. ఇలా ఉసిరికాయను మొత్తము ఇలా చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఈ ఉసిరికాయను హాఫ్ కేజీ ఉసిరికాయలన్నిటినీ వేసేసుకోవాలి, విత్తనాలు తీసేసుకొని. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి చిన్నదంటే ఒక చిన్నది అల్లం ముక్క కడుక్కొని తోలు తీసేసుకొని వేసుకోవాలి. ఇంతే చాలు మనకు అల్లం. ఇలా వేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని బరకగా మనం మిక్సీకి వేసుకోవాలి. నున్నగా వేసుకోకూడదు, బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఇట్లా కొంచెం రవ్వ రవ్వ ఉన్నట్లుగా కొంచెం బరకగా వేసుకోవాలి, మెత్తగా వేసుకోకూడదు. ఇట్లా బరకగా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మనము హాఫ్ కేజీ ఉసిరికాయలకు హాఫ్ కేజీ బెల్లము దంచుకొని పొడిగా కొట్టుకొని ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి ఇలా వేసుకొని పెట్టేసుకోవాలి. స్టీల్ గిన్నె మాత్రం అస్సలు వాడద్దు. స్టీలు ఈ ఉసిరికాయలు చేసేటప్పుడు ఎప్పటికైనా కూడా నాన్ స్టిక్ కానీ గ్లాసుది కానీ వాడాలి, ప్లాస్టిక్ కానీ స్టీల్ది వాడకూడదు. ఇట్లా నాన్ స్టిక్ ప్యాన్లోకి బెల్లము హాఫ్ కేజీ బెల్లము, హాఫ్ కేజీ బరకగా మిక్సీకి వేసుకున్న ఉసిరికాయ ఇవన్నీ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్నంతా కరగబెట్టేసుకోవాలి. ఇలా ఈ బెల్లం అంతా కరిగేలోపు మనము స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పుచ్చగింజలు వేసుకోవాలి. వాటర్ మిలన్ సీడ్స్ 2 టేబుల్ స్పూన్ల వాటర్ మిలన్ సీడ్స్ వేసుకొని లైట్గా కొంచెం ఓ 2 నిమిషాలు వేపుకోవాలి. మనకు ఇంకా బెల్లం బాగా లూజ్ అయిపోయింది చూడండి గైస్. మళ్ళీ ఇదంతా కరిగి మనకి బాగా నీళ్ళగా కాకుండా అంత బాగా దగ్గరికి పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని దీన్నంతా ఇలా దగ్గరికి పడేంత వరకు దీన్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇలా ఇది దగ్గరికి పడిన తర్వాత నాకు దీనికి ఒక 7 నుంచి 10 నిమిషాల టైం పట్టింది. ఒక 10 నిమిషాల తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూను యాలకల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూను గరం మసాలా, అలాగే ఒక పావు tea spoon red chilli powder, అలాగే రుచికి తగ్గట్టుగా కొంచెం అంటే కొంచెం లైట్గా సాల్టు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మనకి ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని ఇప్పటి నుంచి మనం లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఇప్పటి నుంచి మాత్రం మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నేను ఇందాక సాల్ట్ వేయలేదు, సాల్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి. నేను చట్పటాగా ఉండడానికని మనం తినేటప్పుడు కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా ఇట్లా అన్ని రకాలు తగలాలని ఇవన్నీ వేసుకున్నాను. మీకు ఇవన్నీ నచ్చకపోతే గిన ఓన్లీ బెల్లము మాత్రం వేసుకొని అట్లయినా కూడా తినేయచ్చు, అది మీ ఇష్టము. ఇట్లా అన్నీ గిన వేసుకుంటే గిన మనకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ మురబ్బా. ఎక్స్ట్రా టేస్ట్ మనకి యాడ్ అవుతుంది కాబట్టి దానికోసమని నేను ఇవన్నీ వేసుకున్నాను. మనకు ఇలా బాగా కుత్త కుత్త ఉడికేటప్పుడు మొత్తం అంతా నీరు అనేది లేదు చూడండి గైస్. మనకి ఇలా కుత్త కుత్త ఉడికేటప్పుడు మనకి పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇంకా పాకం రాలేదు గైస్. చూడండి గైస్, మనకు నీరు కూడా చాలా తక్కువ ఉంది. మనకి ఉసిరికాయలోని నీరే సరిపోతుంది. మనము దీంట్లో ఏం వేయడం లేదు కాబట్టి మనకి నెలకు పైన నిల్వ ఉంటుంది గైస్.
నీరందు లేకుండా చేస్తున్నాం కదా. అలాగే ఇట్లా మనకి కొత్త కొత్త ఉడికేటప్పుడు మనం ముందుగా వేపుకున్న పుచ్చగింజల్ని వేసుకోవాలి, అదే వాటర్ మిలన్ సీడ్స్ని. చూడండి గైస్, చూస్తుంటేనే బాగా టెంప్టింగ్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూద్దాం గైస్. చూడండి గైస్, మనకి ఒక తీగ పాకం వచ్చేసింది. ఇంకా ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవాలి. మనకి ఇట్లా ఒక తీగ పాకం వస్తే చాలంతే. ఇప్పుడు నేను ఒక గ్లాస్ జార్లోకి దీన్ని తీసుకుంటున్నాను గైస్. స్టీల్ దాంట్లో మాత్రం ఎప్పటికీ పెట్టుకోవద్దు. ఇది ప్లాస్టిక్దైనా పర్లేదు, గ్లాస్ జార్ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, కానీ స్టీల్ మాత్రం వద్దు. ఈ మురబ్బాను తీసుకోవడం వల్ల దీంట్లో ఐరన్ కూడా ఉంటుంది, ఉసిరికాయలలో కూడా ఐరన్ ఉంటుంది. ఇది ముఖ్యంగా మధుమేహం ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే ఇంకా ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు, అలాగే శ్వాసకోశ సంబంధ సమస్యలు ఉన్న వాళ్ళు తీసుకున్నా కూడా చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. అలాగే దీంట్లో విటమిన్ సి ఉండడం వల్ల మనకి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలాగే ఇది జుట్టుకు, చర్మానికి చాలా మంచిది. ఇది జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.